టాలీవుడ్లో మోస్ట్ లవబుల్ పర్సన్, అంతేకాకుండా చాలామంది అతన్ని ఇష్టపడతారు అని చెప్పొచ్చు. అంటే ఎక్కువగా ఫ్యాన్స్ ఉన్నది కూడా అతనికే అని కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా ఒక పర్సన్గా కూడా ఒక వ్యక్తిగతంగా తన యొక్క పర్సనాలిటీ అనేది కూడా చాలా మందికి నచ్చుతుంది. అది మరెవరో కాదు, ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనేది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాను. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఏ విషయం ఎప్పుడు ఎలా వచ్చినా అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ని, ఆసక్తిని చూపిస్తారు అని చెప్పొచ్చు. అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఒక చిన్ననాటి మధురానుభూతిని తెలుసుకోబోతున్నాం. సో అదేంటి అనేది వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్ననాటి సంగతులకు సంబంధించిన కొన్ని న్యూస్ వైరల్ అవుతున్నాయి కదా. సో అందులో ఆయన చిన్నతనంలో అన్నప్రాసన రోజున ఏం పట్టుకున్నారు అనే విషయం గురించి, మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అది కూడా స్వయాన పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి గారు చెప్పిన విషయాలు. అయితే పవన్ కళ్యాణ్ గారు అంజనాదేవి గారు చెప్పిన విషయాన్ని బట్టి చూస్తే ఆయన బుక్, పెన్, నైఫ్, అలాగే మనీ ఇంకా గోల్డ్ ఇవన్నీ మనం అన్నప్రాసన రోజు పెడతారు కదా. సో వాటిలో ఏది పట్టుకున్నారు అనే దాని గురించి ప్రస్తుతం అందరూ దీనిపై ఒక అన్నేశారు అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇమేజ్ ఇంకా పెంచుకున్నారు. ఎన్నో విమర్శలను ఫేస్ చేసినప్పటికీ కామ్గా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. పరిపాలనపై పట్టు సాధిస్తున్నారు కూడా. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొన్ని విషయాలు తన అమ్మగారైన అంజనాదేవి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. పవర్ స్టార్ గురించి కొన్ని విషయాలను షేర్ చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కువగా దీక్షలు చేపడుతున్నారని, అయితే అవి అతనికి కొత్తేమీ కాదని అంజనాదేవి గారు అన్నారు. పవన్కు చిన్నప్పటి నుంచే అలవాటు ఉందని, ఎంతో నిష్టగా పవన్ కళ్యాణ్ గారు అయ్యప్ప మాల వేసుకునేవారని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ప్రత్యేకంగా తన కోసమే పవన్ గారు ఈ దీక్ష తీసుకున్నారని కూడా పవన్ తల్లిగారు అన్నారు. అయ్యప్ప స్వామిని దర్శనానికి నేను వెళ్ళలేను నాన్న అని ఒక్కసారి నువ్వు వెళ్ళు నాన్న అని అడిగితే అది నా కోసం అయ్యప్ప మాల వేసుకున్నారు. 40 రోజులు నిష్టగా ఉన్నాడు. ఆ తర్వాత శబరిమల వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వచ్చాడు అని అంజనాదేవి గారు తెలిపారు. ఈ స్థాయికి చేరుకోవడానికి పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడ్డాడని, ఎంత కష్టపడ్డాడంటే భగవంతుడు కూడా ఇంత కష్టపడ్డాడు కాబట్టి అంత మంచి అదృష్టం ఇచ్చాడని, ప్రజలకే సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించాడని అంజనాదేవి గారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ కష్టపడుతుంటే తన మనసు తల్లడిల్లిపోయిందన్న అంజనాదేవి గారు షూటింగులు చేసి వచ్చి కూడా అలా సోఫాలో పడుకొని నిద్రపోయేవాడు. ఒక్కోసారి నేలపైన దిండు వేసుకొని కూడా పడుకునేవాడు. గదిలో పడుకోవాలి, నాకు మంచమే కావాలి అని ఎప్పుడూ ఏనాడు ఏదీ కోరలేదు. ఏ విషయంలో అయినా చాలా కష్టపడతాడు. ఎంత కష్టపడినా ఏ రోజు కూడా ఇంత కష్టపడ్డాను అని చెప్పుకోడు.
అంతా తన మనసులోనే పెట్టుకుంటాడు. తిండి విషయంలో కూడా నాకు అది కావాలి, ఇది కావాలి అని ఏనాడు అడిగింది లేదు అని అన్నారు అంజనాదేవి గారు. ముఖ్యంగా మా అబ్బాయిపై వాళ్ళ నాన్నగారి ప్రభావమే ఎక్కువగా ఉంది అని కూడా చెప్పారు. ఎందుకంటే ఆయన కూడా దాన ధర్మాలు చేసేవారని, వాళ్ళ నాన్నగారు కూడా ఎక్కువగా ఇలాంటివి చేసేవారని, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈ గుణాలు ఎక్కువగా ఉన్నాయని, ఈ గుణాలు మా కొడుకులు ముగ్గురికి వచ్చినప్పటికీ ఆ గుణం పవన్ కళ్యాణ్లో ఇంకొంచెం ఎక్కువగా ఉందన్న విషయం కూడా చెప్పారు. సినిమాలు చేసేటప్పుడు కూడా అందరికీ సహాయం చేసేవాడు అంటూ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం గురించి తెలిపారు. నా బిడ్డ మరిన్ని ఉన్నత శిఖరాలను అందుకోవాలని కోరుకుంటున్నాను అని తల్లి మనసును చాటుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ అన్నప్రాసన గురించి మరికొన్ని విషయాలు చెప్పారు. పవన్ కళ్యాణ్ అన్నప్రాసన ఎలా జరిగింది అనే విషయాన్ని కూడా వివరించారు. అంజనాదేవి గారు మాట్లాడుతూ, మేము ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు అప్పటికి పవన్ కళ్యాణ్ వయసు కేవలం 6 నెలలు మాత్రమే. ఎలాగో 6 నెలలకే వచ్చాం కదా తిరుమలకు, ఇక ఇక్కడే అన్నప్రాసన చేసేద్దాం అని అనుకున్నాము. నాకు మనసులో అనిపించింది. వెంటనే పవన్ నాన్నగారికి చెప్పేశాను. ఆయన కూడా అంతకంటే అదృష్టమేముంది, చేద్దాంలే అని అన్నారు. తిరుమలలో యోగ నరసింహస్వామి వద్ద పడుకోబెట్టి చేద్దామండి అన్నాను. ఆయన పోలీస్ అవ్వడం వల్ల ఆ రోజుల్లో ఆయన దగ్గర ఎక్కడో ఒక చిన్నపాటి కత్తి ఆయన దగ్గర ఉండేది. ఆ కత్తి, పెన్ను, పుస్తకాలు దేవుడి ప్రసాదం పెట్టి పవన్కు అన్నప్రాసన చేస్తే పవన్ ముందు కత్తి పట్టుకున్నాడు, ఆ తర్వాత పెన్ను పట్టుకున్నాడు అని అంజనాదేవి గారు అప్పటి విషయాలను గుర్తు చేసుకున్నారు. ఇక కత్తి పట్టుకున్నాడు కదా పిల్లాడు కోపిష్టి అవుతాడు లేదా 10 మందికి మంచి చేసేవాడు అవుతాడు అని అప్పుడే మేము అనుకున్నాం. అన్నట్టుగానే పవన్ కళ్యాణ్ ప్రజాసేవలో మునిగిపోయాడు. ఉన్నత స్థాయికి ఎదిగాడు. ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. ఇప్పుడు అతన్ని చూస్తూనే అతను చేస్తున్న పని కూడా చూసి నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు అంజనాదేవి గారు. ఇలాగే పవన్ కళ్యాణ్ ఇంకా ముందుకు వెళ్ళాలి, పెద్ద హోదాలో ఇంకా రావాలి, అతనికి జనాల జీవితాలను ఇంకా చాలా మార్చాలి, సమాజానికి మంచి చేయాలి అని కోరుతున్నాను అంది పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి గారు. సో ఇలా పవన్ కళ్యాణ్ గురించి అంజనాదేవి గారు తన కొడుకు గురించి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.